హాయ్ అండి, ఈరోజు నేను ములక్కాయ టమాట కర్రీ వండుతున్నానండి. దానికి ఒక నాలుగు పెద్ద ములక్కాయలు ఇలా కట్ చేసుకొని నార తీసుకొని పెట్టుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగైదు పండు టమాటాలు, ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, ఒక ఎల్లిగడ్డ. కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, పోపు దినుసులు వేయాలి. కలుపుతూ లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేయాలి. పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు కచ్చాపిచ్చా దంచి వేయాలి. రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ములక్కాయలు వేయాలి. కొద్దిగా రాళ్ళ ఉప్పు వేయాలి. కొంచెం పసుపు, మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలు వేయాలి. మళ్ళీ కొంచెం రాళ్ళ ఉప్పు వేయాలండి. ఫస్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని వేయాలి. మరొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము చూసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా ఫస్ట్. చింతపండు గుజ్జు తీసి పోసుకోవాలి, నానబెట్టి పక్కన పెట్టిన. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అంతా బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చివరిగా కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, ములక్కాయ టమాట కర్రీ రెడీ అయిపోయింది. అన్నములకు, జొన్న రొట్టెలకు, చపాతీకి సూపర్ టేస్ట్ ఉంటుంది.